Damodara devotional ఛానల్కు స్వాగతం. హనుమాన్ జయంతి అంటే హనుమంతుని జననం. ఈరోజు హనుమంతుని జనన ఉత్సవం కదండి. దాని సందర్భంగా హనుమంతుని గురించిన మంచి విషయాలను కొన్ని మనం విందామా? హనుమంతుడు భక్తులకి దేవుడు, అదే సమయంలో తానే స్వయంగా మహాభక్తుడు. అంటే ఏంటి? ఒక భక్తుడే దేవుడై పూజలు అందుకోవడం కేవలం హనుమంతుడి విషయంలోనే సాధ్యం. హనుమంతుడు అనగానే మనకు శ్రీరామ భక్తుడు అన్నదే విషయం గుర్తుకొస్తుంది. ఎక్కడెక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడక్కడ మారుతి ఇప్పటికీ ఎప్పటికీ ఆనంద బాష్పాలు రాలుస్తూ కూర్చుంటాడట అని మనందరికీ తెలుసు. అంటే మనకు రామదూత రక్షణ అనుగ్రహం కావాలి అంటే రామ అని పలకడమే మార్గం. ఆయన అమాంతం వచ్చి మన వద్ద వాలిపోతాడు. అటువంటి చిరంజీవి అయిన భవిష్యత్ బ్రహ్మ రుద్రాంశ సంభూతుడైన హనుమత్ జయంతి మాత్రం ఈ వైశాఖ బహుళ దశమి రోజున. హనుమంతుణ్ణి రామాయణంలో ఒక పాత్రలా కాక ఒక పరబ్రహ్మ స్వరూపంగా దర్శించిన మహర్షి పరాశరుడు. ఆయన వ్యాస భగవానుని తండ్రి. అతడు అందించిన మహా పవిత్ర గ్రంథం పరాశర సంహిత. అందులో చెప్పిన శ్లోకమే మనకు ఆంజనేయ జయంతి జరుపుకోవడానికి ప్రమాణం. ఇక పరాశర సంహిత ప్రకారం వైశాఖ మాసంలో అమావాస్యకు ముందు వచ్చే దశమి నాడు హనుమాన్ జయంతి జరుపుకోవడం మన తెలుగు ప్రాంతాలలో తరతరాలుగా వస్తుంది. మన ఆలయాలు, హనుమదాలయాలు వైశాఖ బహుళ దశమి నాడు మహోత్సవాల కేంద్రాలవుతాయి. శివుడే ఆంజనేయుడిగా జన్మించాడు. అంటే ఏంటి? ఒకసారి ఆంజనేయ అవతారంలోకి తొంగి చూస్తే హనుమ రుద్రాంశ సంభూతుడు, ఆయనే శివుడు. ఒకానొక సమయంలో గార్ధబాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించాల్సి వస్తే విష్ణువు ఆ పనికి పూనుకున్నాడట. కానీ శంకరుడు ఆ పని నారాయణుడు చేయలేడని పందానికి దిగాడట. చివరకు గార్ధబాసురుణ్ణి గోవిందుడే హతమార్చాడు. పందెంలో తాను ఓడిపోయినందుకు కైలాసనాథుడు వైకుంఠధామునికి దాస్యం చేస్తానని అన్నాడు. కానీ లక్ష్మీపతి ఆ అవసరం వచ్చినప్పుడు చేద్దువుగాని అని మహాదేవునికి చెప్పాడు. రావణాసురుని వధకి విష్ణువు రాముడై వచ్చే ముందు ఇతర దేవతలు అందరూ తమ తమ అంశాలతో భువిపై వానర భల్లూకలుగా జన్మించారు. వారిలో ఒకటిగా పరమశివుడు తన అంశని అవతరింపజేశాడు. ఆ రుద్రాంశ స్వరూపుడే మన ఆంజనేయుడు.
ఆయన పుత్రుని కోసం తపమాచరించిన కేసరీపతి అయిన అంజనాదేవి గర్భంలో వాయుదేవుని వరంగా ప్రభవించారు. పైగా హనుమ జయంతి మన తిరుమల కొండల్లోనే జరిగింది. ఇప్పటికీ ఏడు కొండల్లో ఒకదానికి అంజనాద్రి అనడం అందుకే. అక్కడే ఆంజనేయుని తల్లి నిష్టగా తపస్సు చేసి వాయుదేవుని వరంతో మహావీరుణ్ణి తనయునిగా పొందింది. హనుమంతుడు పెరిగి పెద్దవాడై వాలి తమ్ముడైన సుగ్రీవునికి మంత్రి అయ్యాడు. వాలి భయంతో భార్యని రాజ్యాన్ని వదిలి కొండపై బ్రతుకుతున్న సుగ్రీవునికి మళ్ళీ రాజ్యం, భార్య, మరి ముఖ్యంగా రామానుగ్రహం కలిగింది హనుమ కారణంగానే. ఆయన దేవుడిగా భావించే శ్రీరామునికి కూడా సీతయ్య జాడ వెతికి పెట్టాడు. ఇలా దేవుడికే సాయం చేసిన భక్తుడు ఆంజనేయుడు తప్ప మరొకరు ఎవ్వరూ మనకు కనిపించరు. శ్రీరాముడంతటి వాడికి భార్యావియోగం పోగొట్టిన వాడు, తమ్ముడైన లక్ష్మణునికి సంజీవని పర్వతం మోసుకొచ్చి ప్రాణదానం చేసిన వాడు మన సంజీవరాయుడు. రాముడి నుంచి మోక్షం కూడా కోరని పరమ నిస్వార్థ మహాపవిత్ర భక్త శిఖామణి ఆంజనేయుడు. హనుమంతుణ్ణి దేవుడిగా భావించి పూజించవచ్చు. ఆయన లంకకి వెళ్ళి ఒంటరిగా సీతమ్మ జాడ తెలుసుకొని తిరిగొచ్చిన సుందర కథనం ఆయన ధైర్య వీర్య సాహసాల నుంచి ప్రేరణ పొందవచ్చు. అలాగే శ్రీకృష్ణుడు గీతలో చెప్పిన కర్మఫల త్యాగం కూడా మారుతిలో ప్రత్యక్షంగా దర్శించవచ్చు. ఆయన ఏది చేయకుండా ఉండలేదు, అలా అని ఏది కూడా ప్రతిఫలంపై దృష్టితో చేయలేదు. రాముని కోసం కర్తవ్యంగా చేశాడు. ఆ కర్తవ్య దీక్ష మనము అలవర్చుకుంటే విజయాలు ఉప్పెనలా వస్తాయి. ఓటములు ఎన్నొచ్చినా మనల్ని పెకలించకుండా వాటి దారిన అవి పోతాయి. అందుకే ఆంజనేయుణ్ణి పూజించాలి. అంతకంటే ఎక్కువగా ఆయన గాథలు వ్యక్తిత్వంలో నుంచి ఎంతో ఎంతెంతో నేర్చుకోవాలి మనం. హనుమ జయంతి జీవితంలో ఒక్క మారు చేసినట్లయితే వంశమంతా తరించిపోతుందంటున్నారు. జయంతి చేసే రోజు గృహస్థు భోజనం చేయకుండా ఉండకూడదు. ఒక పూట భోజనం చేసి తీరాలి. యతి పురుషులు ఈరోజు భోజనం చేయకూడదు. పూర్ణ ఉపవాసం చేయాలి. హనుమ జయంతి చేసే గృహస్థు యొక్క భార్య జీవితంలో ఒక్క హనుమ జయంతి నాడైనా సరే గురువింద పూసలతో ఉపాసన అని ఒకటి ఉంటుంది. అంటే భర్త పూజ అయిన పిదప భార్య స్వచ్ఛమైన ఆవునేతిని తీసుకొని వచ్చి అప్పాలను సాయంకాలం వరకు వేయించాలి.
అనగా సాయంకాలం వరకు ఎన్ని చేయగలిగితే అన్ని అని, మార్చమని కాదు దాని ఉద్దేశం. ఒకే గోత్రంలో ఉన్న కుటుంబాలలో ఉన్న తోడికోడళ్ళందరూ కలిసి హనుమత్ జయంతి చేస్తారు. హనుమ అంత త్వరగా ప్రీతి చెందే మహాపురుషుడు మరొకరు ఉండరు. ఈ అప్పాలను సాయంకాలం సీతారామచంద్రులకు, హనుమకు, పరివారంనకు మంత్రంతో స్వాగతం పలికి నివేదన చేసి సీతారామచంద్రుల యందు అపార భక్తి కలిగిన వాడు, హనుమ ఉపాసన చేస్తున్నటువంటి వ్యక్తి హనుమ జయంతి నాడు మీకు తారసపడితే వారి ఇంటికి వెళ్ళేటటువంటి చనువు మీకున్నా, వారు మీ ఇంటికి వచ్చేటటువంటి అనుగ్రహం వారికున్నా ఒక విషయం చేత మీ జన్మ పండుతుంది అన్నారు. అటువంటి పరమ భక్తుడైన వ్యక్తితో పరిచయం ఉంటే సూర్యాస్తమయం అయ్యే వరకు ఐదు ఆకులు కానీ, పండ్లు కానీ, అప్పములు కానీ తీసుకువెళ్ళి వారికి ఇస్తే వారు ఆ రోజు తీసుకొని ఒక్క పండు ముక్క ఆయన నోటిలో వేసుకున్న మీ జన్మ తరించిపోయినట్లే. హనుమత్ జయంతికి ఐదు అంకెతో అంత అనుబంధం ఉంది. ఒకే జాతికి చెందిన ఐదు ఫలాలను ఇవాల్టి రోజున సీతారామచంద్ర ప్రభువు యొక్క పాదాలయందు అపారమైన భక్తి కలిగినటువంటి వారు, హనుమను సేవించేటటువంటి వాడు, అటువంటి వారి ఇళ్లకు వెళ్ళగలిగిన చనువు మీకుంటే, అంటే నిత్యము నైమిత్తికము అని రెండు రకాల తిథులుంటాయి. సంధ్యావందనాదులు రోజూ చేస్తూ ఉంటారు. నైమిత్తికము అంటే ప్రత్యేక తిథులు, వీటి యందు కొన్ని ప్రత్యేక పనులుంటాయి. అవి చేస్తే జన్మ తరిస్తుంది. అవి సులభ మార్గములు. వారు పుచ్చుకుంటే, అటువంటి వారు పుచ్చుకుంటే మీ జన్మ తరించిపోయినట్లే. ఎందుకంటే అది సాక్షాత్ హనుమ యొక్క స్వీకారమే. ఇలా చెప్పింది మనం కాదు, పరాశర సంహితలో చెప్పబడింది. ఐదంకె మీద పండు, ఐదంకె మీద ఆకు, ఐదంకె మీద నేతి అప్పములు ఆలయంలో అర్చన చేసే వాళ్ళు సీతారామచంద్రులను నమ్ముకున్న భక్తులకి ఇవ్వండి. అలా చేస్తే మీరు తరిస్తారు. హనుమ ఆవాహన ఎక్కడ తొందరగా జరుగుతుంది అంటే అరటి చెట్టు బాగా కట్టి అరటి గలెలు బాగా వంగి ఉండేటట్లుగా అలంకరించి చేసి అప్పుడు హనుమ జయంతి చెయ్యాలి. హనుమ తొందరగా ప్రసన్నులైపోవాలి అంటే అరటి తోటలోకి వెళ్ళి హనుమ యంత్రం కానీ, హనుమ బొమ్మ కానీ, హనుమ అని వ్రాసి కానీ అక్కడ పెట్టి మీరు కానీ ఉపాసన చేశారా, ప్రత్యక్షమైనటువంటి స్వరూపంతో స్వామి వచ్చి తీసుకొని తీరుతారు అని అభయమిచ్చింది పరాశర సంహిత. అన్నింటికన్నా ఆయన తొందరగా ప్రీతి చెందేది అరటి పండు వల్ల. కదళీ పూజ అని ప్రత్యేకమైన పూజ ఆయనకి. అలా చేస్తే ఏదో ఒక రూపంలో, మీకు కంటికి కనపడే రూపంతో కాకపోవచ్చు, కానీ ఏదో ఒక రూపంతో ఆయన వచ్చి తీసుకొని వెళ్ళి తీరుతారు. తొందరగా ప్రసన్నుడై వస్తే వానర రూపంలో వస్తారు. తప్పకుండా అరటి పండ్లు నివేదన చేయాలి. పరమ ప్రసన్నుడవుతాడు స్వామి. ఈరోజు తప్పకుండా దేవాలయంలో హనుమ దర్శనం చేసుకోవాలి. హనుమ గురించి తప్పకుండా నాలుగు మాటలు వినాలి. ఎవరికి హనుమ అనుగ్రహం కలగాలని హనుమ భావిస్తున్నారో వారు మాత్రమే వినగలుగుతారు, వింటారు. హనుమంతుని జీవితం గురించి వివిధ గాథలు ప్రచారంలో ఉన్నాయి. ప్రధానంగా రామాయణంలో హనుమంతుడు శ్రీరాముని బంటుగానే ప్రస్తావింపబడింది. కొన్ని పురాణాలు, ఉపనిషత్తులు, సాంప్రదాయ గాథలలో మరికొన్ని విషయాలు, కథలు ఉన్నాయి. ఇక జానపద సాహిత్యంలోనూ వివిధ స్థల పురాణాలలోనూ కోకొల్లలుగా గాథలున్నాయి. ఇప్పుడు హనుమాన్ జననం గురించిన ఇంకొక కథను విందామా? పుంజిక స్థల అనే అప్సరస అంజన అనే వానరకాంతగా జన్మించింది. అతని తల్లి అంజన కథతో సంబంధం కలిగి ఉంది. అంజన అనే ఆడవానరం అలాగే కేసరి అనే పురుష వానరం యొక్క కుమారునిగా జన్మించాడు. గతంలో అంజన బ్రహ్మ న్యాయస్థానంలో ఒక అప్సరసలా ఉండేది. ఆమె బాల్యంలో ఒక ముని తపోభంగం కలిగించినందుకు శపించబడింది. ఆమె బాల్యంలో కాళ్ళు ముడుచుకొని ధ్యానం చేసుకుంటున్న వానరాన్ని చూసి ఆశ్చర్యంతో ఉత్సాహభరితంగా చిన్న పిల్ల అయిన అంజన వానరం వైపు పండ్లు విసిరింది. హఠాత్తుగా ధ్యానానికి భంగం కలిగిన వానరం రూపంలో ఉన్న ముని నిజరూపం పొంది కోపంతో అంజనను ఆమె ఎవరితోనైనా ప్రేమలో పడినప్పుడు వానరంగా మారమని శాపమిచ్చాడు. అంజన చేసిన తప్పు తెలుసుకొని ఆ మునిని క్షమాభిక్ష పెట్టమని యాచించింది. అప్పుడు ఆ ముని శాంతపడి ఆమె వానర రూపంలో ఉన్న ఆమెను ఎవరైతే ఇష్టపడతారో మరియు శివుని అవతారమైన శిశువుకి ఆమె జన్మ ఇచ్చినప్పుడు ఆమె శాపం నుండి విడుదల అవుతుందని వరమిచ్చాడు. అందువలన శాప విమోచనానికి అంజన భూమిపైన జన్మించింది. అడవిలో నివాసం ఏర్పరచుకున్న అంజన ఒకరోజు ఒక పురుషుణ్ణి చూచింది మరియు ఆమె అతనితో ప్రేమలో పడింది. ఆ ప్రేమలో పడిన క్షణం నుంచి వెంటనే ఆమె వానర రూపంలోకి మారింది. ఆ మనిషి అంజన వద్దకు వచ్చి తమ నామధేయం కేసరి అని, వానరములకు రాజును అని తనను తాను పరిచయం చేసుకున్నాడు. అంజన వానర ముఖం కలిగి ఉన్న అతనిని చూసి ఆశ్చర్యపోయింది మరియు ఇచ్ఛానుసారం వానరం అలాగే మానవ రూపాలను మార్చుకోగలిగిన శక్తి గల అతనిని చూసి అబ్బురపడింది. అతను తనను వివాహమాడమని అంజనను కోరాడు. అంజన అలాగే కేసరి ఆ అడవిలోనే వివాహం చేసుకున్నారు. అంజన శివుడికి పూజలు జరిపి తపస్సు చేసింది. సంతోషించిన శివుడు ఆమెను కోరిక కోరమన్నాడు. అంజన ముని శాప విమోచనం కోసం శివుణ్ణి తన కుమారునిగా జన్మించమని కోరుకున్నది. శివ ఆమె అభ్యర్థనను ఆమోదించాడు. ఇంకోవైపు దశరథుడు అయోధ్య రాజు సంతానం కోసం పుత్రకామేష్టి యజ్ఞం నిర్వహిస్తున్నాడు. తృప్తి చెందిన అగ్నిదేవుడు రాజుకు పవిత్రమైన పాయసం ఇచ్చాడు. అలాగే దైవాంశ సంభూతులైన సంతానం కోసం ఆ పాయసాన్ని అతని భార్యలకు పంచిపెట్టమని కూడా చెప్పారు. రాజు అతని పెద్ద భార్య అయిన కౌసల్యకు ఒక భాగం ఇచ్చాడు. ఆ పవిత్ర పాయస భాగాన్ని ఒక గాలిపటం దూరంగా తీసుకువెళ్ళింది. ఆ గాలిపటం ఆ ఆ పాయస భాగాన్ని అంటే ఆ తీపి ఆహారాన్ని అంజన తపస్య స్థలంలో పడవేసింది. మహాదేవుడు అంజనా చేతుల్లో ఆ పాయసాన్ని ఉంచమని వాయు గాలి దేవుణ్ణి ఆజ్ఞాపించాడు. పాయసాన్ని చూసిన అంజన అది శివుని దీవెనగా భావించి సంతోషంగా ఆమె దానిని త్రాగింది. ఆమె వానరముఖం గల శివుని అవతారమైన శిశువుకి జన్మ ఇచ్చింది. అలాగే ఈ బాలుడు అంజనాదేవికి జన్మించడం వలన ఆంజనేయుడని, కేసరి నందనుడని, వాయుపుత్ర లేదా పవనపుత్ర అంటే వాయువు యొక్క కుమారుడని వివిధ పేర్లతో ప్రసిద్ధి పొందాడు. తన బాల్య దశలో కూడా హనుమాన్ చాలా శక్తివంతమైన వాడు. అతను తన తండ్రి అయిన కేసరి, తల్లి అప్సర అంజన యొక్క శక్తి వాయువేగం గలవాడు. హనుమాన్ జననం వలన అంజన శాప విమోచనం పొందింది. అట్లాగే స్వర్గాన్ని తిరిగి వెళ్ళింది. భక్తులెందరో హనుమంతుణ్ణి ఆదర్శనీయ దైవంగా ఆదరిస్తారు కదా. అతన్ని మహాహలుడు, బుద్ధిశాలి, కపిశ్రేష్ఠుడు, సర్వశాస్త్ర పారంగతుడు, స్వామి భక్తి పరాయణుడు, రామదూత అంటూ ఎన్నో విధాలుగా ప్రశంసిస్తున్నారు. తల్లి అంజనాదేవి కనుక అతన్ని ఆంజనేయుడు అంటారు. అతని తండ్రి ఎవరనే విషయంలో శివపురాణం, రామాయణం, పరాశర సంహిత మొదలైన గ్రంథాల్లోని వైవిధ్య గాథలలో అతడి దివ్య జననం ముడిపడి ఉంటుంది. హనుమాన్ ఏడు చిరంజీవులలో ఒకడు. అలాగే శ్రీరామునికి ప్రచండమైన భక్తుడు. హనుమాన్ కథ మన జన్మ యొక్క రహస్యము, శక్తి గురించి తెలుసుకోవడంలో మనకు సహాయపడుతుంది. జన్మతః బలవంతుడు, బలసంపన్నుడు అయిన ఆంజనేయుడు ఒకరోజు ఉదయించుచున్న సూర్యబింబం చూసి పండు అనుకుని తినడానికి ఆకాశానికి ఎగిరాడు. అప్పుడు జరిగిన సంఘటనలో ఇంద్రుడు తన వజ్రాయుధంతో ఆ హనుమంతుణ్ణి, ఆ బాలుణ్ణి దవడ అంటే దవడని ఏమంటారు సాంస్క్రిట్లో? హనుమ అంటారు. దవడపై కొట్టాడు. అలా కొట్టడం వల్ల ఆ బాలుని దవడకు చొట్టపడింది. చొట్టపడిన దవడ కలిగిన వాడవడం చేత హనుమంతుడనే పేరు వచ్చింది. తన కొడుకు దెబ్బతిన్నందుకు ఆగ్రహించి వాయుదేవుడు వీచడం మానివేశాడు. అప్పుడు బ్రహ్మాది దేవతలు హనుమంతునికి అనేక వరాలిచ్చి వాయుదేవుణ్ణి శాంతింపచేశారు. విన్నారు కదండి హనుమాన్ జనన విశేషాలు. అలాగే దవడని ఏమంటారు సంస్కృతంలో? హనుమ అంటారు అని చెప్పి, అలాగే హనుమ జయంతి రోజు చేయవలసిన ఇంపార్టెంట్ అయిన విషయాలను కూడా చూశారు కదండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మనం మళ్ళీ కలుద్దాం. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.